తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
మేడారం అభివృద్ధి ప్రణాళిక కోసం మొదటి నుంచి సీతక్క పట్టు. అభివృద్ధి ప్రణాళికపై పూజారులను ఒప్పించడంలో కీలక పాత్ర. సచివాలయంలో వరుస సమీక్షలు, అన్ని శాఖల మధ్య సమన్వయం తీసుకురావడంలో సీతక్క సక్సెస్. స్వయంగా సీఎంను మేడారంకు తీసుకురావడంలో సీతక్క సక్సెస్. మేడారం అభివృద్ధి పనులపై క్షేత్రస్థాయిలో సమీక్ష నిర్వహించిన మొట్టమొదటి సీఎం రేవంత్ రెడ్డి. ఆదివాసీ గిరిజనుల ఎమ్మెల్యేలు, ఎంపీలతో కలిసి రెండు గంటలకు పైగా మేడారం అభివృద్ధి ప్రణాళికపై సీఎం సమీక్ష. తల్లుల దర్శనం, పూజారుల అభిప్రాయాలు తెలుసుకున్న సీఎం. మేడారం అభివృద్ధి కోసం ఎన్ని నిధులైనా ఖర్చు చేస్తామన్న సీఎం హామీ. సమ్మక్క సారలమ్మ పూజారుల అభిప్రాయాలకు పెద్దపీట. మేడారం మహాజాతరలోపు యజ్ఞంల పనులు కొనసాగించాలని సీఎం ఆదేశాలు.
నా వరంగల్ల జిల్లా తాడువాయి మండలంబు నది మేడారము గట్టు. నేను సమ్మక్కనున్నా, నా భర్త పగిడిద్దరాజు, నా బిడ్డ రక్త సరళ, అల్లుడా గోవిందరాజు, నా బిడ్డ నాగులమ్మ, నా కొడుక జంపన్న, నా ముద్దు బిడ్డలు ఇక నిత్యము మీరు నన్ను గొలుసూరే, ఇక సల్లంగా మిమ్మల్ని ఇక కాపాడుతానే.